Dedeepya గారు, నిజంగా ఇవాళ కేటీఆర్ను అరెస్ట్ చేశారనే అలా ఆలోచన మీకు ఉందంటారా?
లేదండి, డెఫినెట్గా లేదు. మొత్తం పార్టీ అంతా కూడా మేము దృఢ నమ్మకంతో ఉన్నాము. ఏంటంటే కేటీఆర్ గారు క్లీన్ చిట్తో బయటకు వస్తారు. డెఫినెట్గా ఎటువంటి అరెస్ట్ అనేది జరగదు. ఎందుకంటే అందులో రూపాయి కాదు కదా, అనా పైసా కూడా అవినీతి జరగలేదు, ఎటువంటి కూడా కరప్షన్ అనేది జరగలేదని చెప్పి కేటీఆర్ గారు చాలా కాన్ఫిడెంట్గా మీ అందరి ముందు కూడా చెప్పడం జరిగింది, ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ఆయన క్లీన్ చిట్తో బయటకు వస్తారని మా దృఢ నమ్మకం.
నిజంగా జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న డబ్బులన్నీ కూడా ఇందులో అంటే ఈ ఫార్ములా రేస్లో ఖర్చు పెట్టారంటారా?
డెఫినెట్గా ఖర్చు పెట్టారండి. ఎందుకంటే ఆయన క్లియర్గా చెప్తున్నారు, ట్రాన్సాక్షన్స్ అనేవి క్లియర్గానే ఉంటాయి. ప్రతిదీ కూడా ఏదైతే జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ ఇదనే కాదు, ఎనీ ఈవెంట్ కూడా హెచ్ఎండిఏ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది జనరల్గా ఫస్ట్. తర్వాత వచ్చే స్పాన్సర్షిప్ బట్టి దాన్ని వెనకాల మళ్ళీ హెచ్ఎండిఏ ప్రభుత్వం హెచ్ఎండిఏ తీసుకుంటుంది. అది అందరికీ తెలిసిన సత్యమే. ఏదైతే ఈ ఫార్ములా రేస్ అనేది అంత ప్రతిష్టాత్మకమైన రేస్ని మొత్తం ప్రపంచంలో పెద్ద పెద్ద అగ్ర దేశాల్లో జరిగిన రేస్ని మన ఇండియాకి తీసుకొచ్చి ఇది ఒక ఇండియా ఒక ప్రౌడ్ ఫీలింగ్. బేసిక్గా మొత్తం భారతదేశం కూడా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయాన్ని వాళ్ళు కేవలము దాన్ని ఓర్వలేక, అంటే ఈ ఫార్ములా రేస్ కేటీఆర్ గారికి పేరు వస్తుందని ఓర్వలేక, దాంట్లో ఏదో స్కామ్ జరిగింది, ఏదో అక్రమం జరిగింది, దాంట్లో కరప్షన్ జరిగిందని ఏదో ప్రజల్ని జస్ట్ డైవర్ట్ చేయాలి, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఏదైతే వాళ్ళు సంవత్సరం పాలిట ఏదైతే 6 గ్యారంటీల పేరు మీద అమల్లోకి తీసుకురాలేక, 6 గ్యారంటీలను అమల్లోకి తీసుకురాలేక 6 గ్యారంటీల పేరు కింద 420 హామీలు ఇవ్వడం జరిగింది. అవి ఎక్కడ అమల్లోకి తీసుకురాలేక దాని గురించి ప్రశ్నిస్తున్నామనే భయంతో దాన్ని కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ఇందులో ఎటువంటి అక్రమం జరగలేదు. డెఫినెట్గా ఆయన క్లీన్గా బయటకు వస్తారని మా ఉద్దేశం.
అంటే గ్రీన్కో సంస్థకు BRS పార్టీకి బాండ్ల రూపంలో నగదు లావాదేవీలు జరిగినాయని చెప్పేసి ప్రభుత్వం అంటుంది, నిజమేనా?
అలాంటప్పుడు గ్రీన్కో కంపెనీ మీద కూడా వేయాలి కదా కేసు. మరి గ్రీన్కో కంపెనీ మీద ఎందుకు కేసు వేయలేదు? ఈరోజు ఏసీబీ వాళ్ళు కేవలం అక్కడ ఉన్న అధికారులను పిలిపించారు, కేటీఆర్ గారిని పిలిపించారు, కానీ మరి గ్రీన్కో కంపెనీని ఎందుకు పిలిపించలేదు? గ్రీన్కో కంపెనీ మీద కూడా కేసు వేయలేదు అంటే వాళ్ళు ఎటువంటి బాండ్
అంటే ఏసీబీ అటాక్ చేసింది కదా గ్రీన్కో మీద నిన్న.
కాదు. ఇప్పుడు క్లియర్ కట్గా దాన్ని కూడా ఎంక్వైరీకి పిలిచి మీరు ఏం జరిగిందో క్లియర్ కట్గా గ్రీన్కో కంపెనీ ఇస్తుంది. గ్రీన్కో కంపెనీ నుంచి కూడా మీరు వివరణ తీసుకోవచ్చు ఏదైనా సరే. ఇప్పుడు మేమేం చెప్తాం, కేటీఆర్ గారు కూడా ప్రతిసారి ఒకటే చెప్తున్నారు, ఇందులో ఇది ఒక లొట్టపీసు కేసు, ఎటువంటిది దీంట్లో రూపాయి అనా పైసా కూడా అవినీతి జరగలేదు. కాబట్టి మేము ఏ రోజైనా వివరణకి కానీ దీని విచారణకి పిలిపిస్తే నేను కోఆపరేట్ చేస్తాను, అలానే కోఆపరేట్ చేస్తామని చెప్పి ఆయన ధైర్యంగా చెప్తున్నారు. ఇప్పుడు ఏసీబీకి ఈడీకి కాదండి, ఆయన అసెంబ్లీలోనే శాసనసభ సాక్షిగా ఆయన డిబేట్ పెట్టమన్నారు కదా. నీకంత చేతనైతే నువ్వు డిబేట్ పెట్టాల్సింది. నువ్వు దాని గురించి మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తారు కదా ఏం జరిగిందో. నువ్వు కేవలం ఒకటేదో ఒక బ్లేమ్ చేసేయాలి, కేటీఆర్ గారిని ప్రతి దాంట్లోనూ తీసుకురావాలి, ప్రతి ఒక్క దాంట్లో అక్రమం జరిగింది, ఇక్కడ ఏదో అన్యాయం జరిగిందని చెప్పి ప్రజల్ని డైవర్ట్ చేసేసి ప్రజలకి ఏదో చెప్పడానికి నువ్వు ట్రై చేస్తున్నావు. కానీ ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, నువ్వు కేవలం కక్షపూర్వక రాజకీయాలు మాత్రమే చేస్తున్నావు. కక్ష సాధించడం కోసమే నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యావు, కానీ ప్రజల కోసం కానీ ప్రజాపాలన కోసం కానీ నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి కాలేదని చెప్పి ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఎందుకంటే నిరంతరం ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తున్నాడు, BRS పార్టీ నాయకులు కార్యకర్తలను ఇబ్బంది పాలు చేస్తున్నాడు, సోషల్ మీడియా వాళ్ళని ఇబ్బంది పాలు చేస్తున్నారు, మీడియా వాళ్ళని మీ ఏం జరిగిందని తెలుసుకోవడానికి వెళ్తున్న మీడియా మీద దాడి చేస్తున్నావు. నువ్వు 24 గంటలు ఒకళ్ళ మీద దాడి చేయాలి, ఒక విధ్వంసాలు సృష్టించాలని చూస్తున్నావు. కానీ ప్రజల పాలనలో అసలు ఈ రోజు చూసుకుంటే లా అండ్ ఆర్డర్ ఎలా అయిపోయింది, ఎంత క్రైమ్ రేట్ పెరిగిపోయింది సిటీలో, తెలంగాణ రాష్ట్రంలో ఎంత క్రైమ్ రేట్ పెరిగిపోయింది, దీని మీద మీ ఆలోచనలు ఎక్కడా లేవు. కేవలం ఒక కేసీఆర్ గారి కుటుంబం మీద, కేటీఆర్ గారి మీద, లేకపోతే కవిత గారి మీద కక్ష సాధించాలనే ధోరణిలోనే నీ ప్రభుత్వం సాగుతుంది. కానీ ప్రజాపాలన కోసం ప్రజల పక్షాన మాత్రం నువ్వు నిలబడట్లేదు. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. డెఫినెట్గా నువ్వు నీ పదవిని దిగిపోయే కాలం ముందుకొచ్చింది. డెఫినెట్గా ప్రజలే నీకు దీనికి సమాధానం చెప్తారు.
లొట్టపీసు కేసు అన్నారు, లొట్టపీసు ముఖ్యమంత్రి అన్నారు. అదే లొట్టపీసు ముఖ్యమంత్రి చూసి ఎందుకు భయపడుతున్నారు?
ఎవరు భయపడుతున్నారు? మేము భయపడట్లేదే. ఆయన కేటీఆర్ గారు శాసనసభ సాక్షిగా దీని మీద డిబేట్ పెట్టడానికి రెడీ ఉన్నారు. ఇదొక్కటే కాదు, దేని మీద అయినా. నువ్వు కాళేశ్వరం స్కామ్ అన్నావు, కాళేశ్వరం ప్రాజెక్ట్ స్కామ్ అన్నావు, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న హరీష్ రావు గారు సమాధానం చెప్తా అన్నారు. లేకపోతే ఇప్పుడు ఈ ఫామ్లో రేస్ మీద నువ్వు శాసనసభలో చర్చ పెట్టమని చెప్పి కేటీఆర్ గారు సవాల్ వేశారు. నీకు తెలంగాణ శాసనసభ అంటే మొత్తం తెలంగాణ ప్రజలు చూస్తారు, ప్రజల ముందు ఆయన వివరణ ఇస్తాను, ప్రజల ముందు ఆయన మాట్లాడతా అన్నప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? భయపడేది మేము కాదు, నువ్వు భయపడుతున్నావు. ఏసీబీ ఎంక్వైరీకి ఆయనతో పాటు ఒక లాయర్ని తీసుకొస్తానంటే నువ్వు భయపడ్డావు. నువ్వు భయపడిపోయి ఏసీబీ ఆఫీస్లోకి లాయర్లు అలౌడ్ కాదన్నారు. కానీ ఈరోజు న్యాయస్థానం మా వైపు నిలబడి న్యాయస్థానం అనుమతి ఇచ్చింది, ఒక లాయర్ని తీసుకెళ్ళి విచారణకి లాయర్లతో పాటు వెళ్ళాలనే అనుమతిని ఈరోజు న్యాయస్థానం కల్పించింది. కాబట్టి భయపడేది మేము కాదు, భయపడేది నువ్వు.
ఓకే, కవిత ఏమో లిక్కర్ స్కాము, కేటీఆర్ ఏమో ఈ ఫార్ములా, కేసీఆర్ ఏమో కాళేశ్వరం ప్రాజెక్టు.
ఏది ప్రూవ్ చేశావు? ఇప్పటి వరకు ఏది ప్రూవ్ అయింది? కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల అవినీతి అన్నారు. జరిగింది 80,000 కోట్లతో ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కనిపించట్లేదా? మన కళ్ళ ముందు ప్రాజెక్ట్ కనిపిస్తుంది కదా. 80,000 కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్ట్ జరిగితే ఇందులో లక్ష కోట్ల స్కామ్ ఎలా జరుగుతుంది? నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏదో నోరుంది కదా అని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే కుదరదు కదా. ఆధారాలతో రుజువులతో ప్రూవ్ చేయాలి. ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ప్రజల్ని డైవర్ట్ చేసావు. ఫస్ట్ స్టార్టింగ్ రావడం రావడం ఫోన్ ట్యాపింగ్ అన్నావు. ఫోన్ ట్యాపింగ్ తర్వాత ఏదో డ్రగ్స్ కేసు, వాళ్ళ ఇంట్లో డ్రగ్స్ దొరికిపోయినా అది దొరికిపోయినా ఇది ఏదో ఇంట్లో పార్టీ చేసుకుంటే దాంట్లో డ్రగ్స్ దొరికినాయి అని డ్రగ్స్ అని డైవర్షన్ చేసాం. హైదరాబాద్తో ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తున్నాం అని చెప్పి ప్రజలందరూ మా దగ్గరికి వస్తున్నారనే ఉద్దేశంతో చూస్తే లగచర్ల కేసు అని చెప్పి తీసుకొచ్చాం. తర్వాత కాళేశ్వరం స్కామ్ అన్నాం. ప్రతిదీ స్కామ్ స్కామ్ ఏది ప్రూవ్ అయింది? ఈరోజు కవిత గారి కేసు కూడా ఈడీ విచారణలో వాళ్ళు ప్రూవ్ చేయలేకే కదా ఈరోజు బెయిల్ మంజూరు అయ్యి ఆవిడ బయటకు వచ్చారు. ప్రతిదీ ఏది ప్రూవ్ కాకుండా నువ్వు ఊరికే నోరు ఉంది కదా అని నోరు పారేసుకుంటే కరెక్ట్ కాదు కదా.